హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మా ఊరి స్పెషల్ వంకాయలతో టేస్టీగా స్పైసీగా వంకాయ పులుసు మీకు చేసి చూపించబోతున్నాను. మనకు చాలా రకరకాల వంకాయలు తెలుసు, కానీ ఈ పెన్నాడ వంకాయలకు ఉన్న రుచి ఏ వంకాయలకి ఉండదు. వీటితో పులుసు చేసినట్టయితే గుత్తి వంకాయ పులుసు స్పైసీగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మా ఊరి స్పెషల్ వంకాయలతో స్పైసీగా వంకాయ పులుసు తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. వంకాయ పులుసు తయారు చేసుకోవడానికి మా ఊరి స్పెషల్ పెన్నాడ వంకాయలు పావు కేజీ దాకా చిన్న సైజులో ఉన్న కాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వంకాయను శుభ్రంగా కడిగిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా గుత్తుల్లా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ తయారు చేసుకోవడానికి ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ముగ్గిన ఒక టమాటా కూడా తీసుకుని దాన్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలను వేసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ టమాటా పేస్ట్ను మిక్సీ చేసుకోవాలి. వంకాయ పులుసు తయారు చేసుకోవడానికి స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న బాండీ పెట్టుకుని అందులో 3 లేదా 4 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళ వేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. మనం వంకాయ పులుసు తయారు చేసుకునే ముందు వంకాయలు ఇలా ఆయిల్లో వేగించుకున్న తర్వాత పులుసు చేసుకున్నట్టయితే వంకాయలు ఆయిల్లో బాగా మగ్గి చాలా రుచిగా ఉంటాయి. ఇలా కదుపుకుంటూ 4-5 నిమిషాల పాటు ఈ వంకాయలను వేగించుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా వంకాయలు ఆయిల్లో బాగా వేగి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో చిటికెడు మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకుని అవి చిటపటలాడే వరకు వేగించుకోవాలి. పులుసు కూరల్లో మెంతులు వేసుకున్నట్టయితే పులుసుకు మంచి రుచి వస్తుంది. అలాగే పులుసుల్లో మెంతులు వేసుకోవటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి చిటపటలాడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, అలాగే కట్ చేసుకుని ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. వీటిని 2 నిమిషాలు వేగించుకున్న తర్వాత ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్టులను పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా వేగించుకోవాలి.
అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, టమాటా పేస్ట్ ఆయిల్లో బాగా వేగి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకుని మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా వంకాయలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. వంకాయలు విడిపోకుండా ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో నానబెట్టి రసం తీసి పెట్టుకున్న చింతపండు రసం చిన్న కప్పు దాకా పోసుకోవాలి. ఇక్కడ చిన్న ఉసిరికాయ సైజ్ చింతపండు తీసుకుని ముందుగా నీళ్ళు పోసి నానబెట్టుకుని రసం పోసుకుంటున్నాను. అలాగే పులుసుకు సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. వంకాయ పులుసు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో మెంతులు, జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసుకున్నట్టయితే వంకాయ పులుసు చాలా రుచిగా ఉంటుంది. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టి 15 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. వంకాయలను ముందుగా ఆయిల్లో వేగించుకున్నాం కాబట్టి ఈ వంకాయలు చాలా త్వరగా ఉడికిపోతాయి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వంకాయ పులుసు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే మా ఊరి స్పెషల్ వంకాయలతో టేస్టీగా స్పైసీగా వంకాయ పులుసు రెడీ అవుతుంది. ఇలా చేసుకుని పెన్నాడ వంకాయలతో పులుసు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.